ఆడపిల్లలు అసలు బయట తిరిగే పరిస్థితి అనేది లేకుండా పోయింది. పోనీ బయటకు వెళ్లే పరిస్థితి పక్కన పెడితే కాలేజీల్లో చదువుకునే పరిస్థితి కూడా లేకుండా పోతోంది. మహిళల భద్రత ప్రశ్నార్థకంగా మారుతోంది. తెల్లవారి లేచింది మొదలు ఆడపిల్లల్ని వేట కుక్కల్లా వెంటాడి వేధిస్తున్నారు. ఆగస్టు తొమ్మిదిన కోల్కతా ట్రైనీ డాక్టర్ హత్యాచారం కేసు, అలాగే చిన్నపిల్లల్ని కూడా వదలకుండా శవం మాయం చేసిన ముచ్చుముర్రి ఘటన. ఈ రెండు నెలల్లో చూస్తే గుంటూరు, తిరుపతి, అనంతపూర్, నంద్యాల, విజయనగరం ప్రాంతాల్లో మహిళల మీద ఎన్నో దుర్ఘటనలు జరిగాయి, జరుగుతున్నాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్లోని గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన సంఘటనతో ఏపీ మరోసారి ఉలిక్కిపడింది. చదువు చెప్పే కాలేజీల్లోనే ఇలాంటి భయంకరమైన పరిస్థితులుంటే ఎలా అనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి. దీంతో ఏపీలో ఇప్పుడు ఈ టాపిక్ హైలైట్ అవుతోంది. లేడీస్ టాయిలెట్స్ లో విద్యార్థినులు హిడెన్ కెమెరాను గుర్తించారు. ఎవరో దుండగులు మహిళల టాయిలెట్స్ లో రహస్యంగా కెమెరాలను ఏర్పాటు చేసినట్టు తెలుస్తోంది. ఇది గమనించిన విద్యార్థినులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. విషయాన్ని వెంటనే కాలేజ్ యాజమాన్యానికి తెలిపారు. కానీ యాజమాన్యం సరిగ్గా స్పందించకపోవడంతో స్టూడెంట్స్ అంతా తిరగబడ్డారు. తమకు న్యాయం చేయాలని ఆందోళనకు దిగారు. ఇలాంటి దారుణ ఘటనపై యాజమాన్యం వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. We want justice అంటూ నిన్న రాత్రి కాలేజ్ ఆవరణలో గుంపులుగా చేరి నినాదాలు చేశారు. అయితే కాలేజ్ యాజమాన్యం మాత్రం ఈ విషయాన్ని గోప్యంగా ఉంచేందుకు ప్రయత్నిస్తోంది. ఇందులో భాగంగానే సమాచారం మీడియాకు అందకుండా ఉండేందుకు జాగ్రత్త పడి కాలేజ్ గేట్లు మూయించేశారు. అసలే స్టేట్లో ఉన్నది టీడీపీ గవర్నమెంట్, అందులో హోమ్ మినిస్టర్ కూడా మహిళ. ఆమె కూడా దీని మీద పెద్దగా ఫోకస్ చేసినట్టు లేదు. హనీ ట్రాపింగ్ లేడీ ముంబై నటి మీద ఆవిడ ఫోకస్ ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. లోకేష్ కానీ chandrababu కానీ తాము అధికారంలోకి వస్తే అసలు మహిళల మీద ఈగ వాలనివ్వం అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మహిళల మీద అఘాయిత్యాలు, నేరాలు, ఘోరాలు ఎక్కువైపోయాయి. ఇక వంగలపూడి అనిత స్పందన కూడా పెద్దగా ఉన్నట్లు కనబడడం లేదు. అది కూడా సీఎం chandrababu మాట్లాడమంటే ఏం మాట్లాడాలి, ఏ ఘటన గురించి మాట్లాడాలి అనే విషయం మీద ఓ నాలుగు ముక్కలు స్క్రిప్ట్ ప్రకారం మాట్లాడి ఇక ఆ విషయాన్ని మరుగున పడిపోయేలా చేస్తున్నారు. దీన్ని బట్టి ఆడపిల్లలకు ఆంధ్రప్రదేశ్లో భద్రత లేకుండా పోయింది అన్న విషయం ఈ ఘటనల ద్వారా తెలుస్తోంది. ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి కూడా ఒక మహిళే. ఆమె కూడా ఈ ఘటనలో ఏమీ స్పందించినట్లు కనిపించడం లేదు. వాళ్ళ వాళ్ళ పాలిటిక్స్ చూస్తున్నారు తప్ప రాష్ట్రంలో ఆడపిల్లలకు ఎంత భద్రత ఉంది లేదు అనే విషయాల్ని మాత్రం అస్సలు పట్టించుకోవడం లేదు. అసలే సోషల్ మీడియాలో ఫోన్ వెబ్సైట్స్ కూడా దారుణంగా పెరిగిపోయాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అనైతే ప్రభుత్వాలు చెప్తున్నాయి. కానీ ఇలాంటి ఘటనలు జరుగుతుంటే మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. మూడు వందల మంది స్టూడెంట్స్ వీడియోస్ బయటకు వచ్చాయంటే అవి ఏ వైపుకు దారితీస్తాయి అనే విషయం మీద పిల్లల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాన్ని తిడుతున్నారు. ఇక రాష్ట్రంలో ఎవరికి భద్రత ఉంటుంది అని ప్రశ్నిస్తున్నారు.